పోలవరం మండలం రెడ్డిగుంకాల గ్రామంలో శనివారం జీవీస్స్ వారి ఆధ్వర్యంలో తేనె పెట్టెలు మరియు పరికరాలు 31 మంది గిరిజన రైతులకు పంపిణీ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ట్రైకా చైర్మన్ బొరగం శ్రీనివాసులు పాల్గొని లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలాంటి చక్కని అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నారు. సంస్థ డైరెక్టర్ మూర్తి మాట్లాడుతూ ఈ సంస్థ ద్వారా గిరిజనులకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, అందులో భాగంగానే ఈ మారుమూల ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని గిరిజనులను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో లబ్ధిదారులకు గత నెలలో ట్రైనింగ్ ఇచ్చి వారికి తేనె పెట్టెలు పరికరములను ఇవ్వడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ సంస్థ ద్వారా గిరిజనులకు అభివృద్ధి చేయడానికి గిరిజనులు సహకరిస్తే తమ వంతు ఎల్లవేళలా కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమానికి ITDA horticulture officer Srinivas, APST cell కార్యదర్శి Sunnam Nageswararao, Polavaram ZPTC Hemakumari, AP state TDP ST cell organisation secretary Kurasam Durgarao, sarpanch Gangadevi, Janasena నాయకులు కోటం లక్ష్మణరావు, కరకం పోతురాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అయిపోతుంది. తేనె అనుకుంటారు, తేనె కాదు, గుడ్లే ఉంటాయి. ఆ ఫ్రేములు తీసుకొచ్చి దీంట్లో పెడతాం. ఈగలన్నీ బాక్స్లోనే ఉంటాయి, ఓన్లీ ఫ్రేమ్లో వస్తాయి. దీంట్లో వేసి 3 ఫ్రేములు పెట్టి ఇలా తిప్పుతాం మనం. తేనె కారిపోతుంది దాంట్లో నుంచి, తిరుగుడికి కింద హోల్ ఉంటుంది, దాంట్లో బయటికి తేనె వచ్చేస్తుంది. ఫ్రేమ్ పాడవదు, మళ్ళీ ఫ్రేమ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం, మళ్ళీ అల్లేసుకుంటాయి, మళ్ళీ తేనె ఇస్తాయి. మనం చేసేది ఏంటనమాట, తేనె తీగలు మన యొక్క ఆహారాన్ని అవి దాచుకుంటే దొంగతనం చేసి మనం తేనె తీసుకుంటాం.
అంటే తేనెటీగలకి హాని చేయకుండా ఇటు గుడ్లు ఏమన్నా అంటే పాడైనాయి అనుకో, మళ్ళీ అందుట్లో కలిస్తే అవి మళ్ళీ ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదా.
మనం అది పాడైపోకుండా ఉండదు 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 ఉండదు.
అది మెయిన్, అది పాయింట్.
మీకు
సరే మేడం గారితోని ఒక ఏదన్నా లక్ష్మి చేద్దాం బుక్ ఒకటిని సర్టిఫికేట్
బుక్ సర్టిఫికెట్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు కదా, మేము కూడా పట్టుకోండి.
ఉంది కాబట్టి
ఇది అది కూడా వారికి ఇవ్వండి. అలాగే మనం తేనె ఎక్కడా కూడా సహజంగా అందరూ కిందన ఇప్పుడున్న బాక్సుల్లో తీస్తారు, మనం అలా తీయం. వీటిని డెవలప్ చేసి పైన సూపర్లో.